भारत माता की जय। भारत माता की జై। జై శ్రీరామ్. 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 జై హనుమాన్.
సీతమ్మవారి బాయి. ఈ సీతమ్మవారి బాయిలా ఇది ఏంటంటే స్వామివారికి నిత్యం అభిషేకం చేసే నీరు ఇక్కంచెలే తీసుకెళ్తారు. ఎందుకంటే పురాతనంలా చెప్పొచ్చు, సీతమ్మ వారు ఇక్కంచెలే అంటే ఇక్కడ వచ్చి రోజు స్నానం చేశారని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. దానికి అనుగుణంగానే స్వామివారికి నిత్య అభిషేకం ఈ యొక్క బావి నుండి, అంటే స్వచ్ఛమైన నీరు, ఈ గుట్టల మధ్య ఇంత పవిత్రమైన నీరు ఉండడం చాలా విశిష్టం. ఈ యొక్క నీరు తాగడం వల్ల మానవునికి ఎలాంటి రోగాలు ఉన్నా కూడా నయమవుతాయని చెప్పి ఇక్కడ భక్తుల నమ్మిక. కాశీలో అయితే స్నానం చేస్తే ఎలాంటి పుణ్యం వస్తుందో అలాంటి పుణ్యం రావడం కోసం ఓం నమో శివాయ, ఓం నమో శివాయ అని చెప్పి మూడు సార్లు అనుకుంటూ నీళ్లు జలపాతం మీద చల్లుతారు. ఇది కాశీలో చేసినటువంటి పుణ్యం. కాబట్టి ఇక్కడికి వచ్చిన గిరి ప్రదక్షిణ భక్తులు మొత్తం అందరూ ఇక్కడికి వచ్చి ఈ యొక్క నీరును సేవిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ యొక్క నీరును సేవించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మనం 26వ గిరి ప్రదక్షిణ పౌర్ణమి సందర్భంగా కొండగట్టు గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. విశేషమైనటువంటి మహత్యం గల అంజన్నండి, కొంగు బంగారం లాంటి అంజన్న. ఇలాంటి గిరి ప్రదక్షిణ ఒకప్పుడు 29-30 కిలోమీటర్లు ఉండింది. తగ్గుతూ తగ్గుతూ ఇప్పుడు 8 కిలోమీటర్లకు వచ్చింది. ఈ 8 కిలోమీటర్లు కూడా చాలా శ్రద్ధగా అద్భుతంగా దారి ఏర్పడింది. ఒక సగభాగం మనం ఆ కొండ ఎక్కే రోడ్డు మాత్రమే కొంచెం మనకి ఇబ్బంది, కానీ మిగతాదంతా పచ్చటి వాతావరణం.
ఎందుకంటే అమ్మవారిని ప్రకృతి స్వరూపంగా చెప్తాం. అలాంటి అమ్మ ఒడిలో తిరిగినటువంటి ఆ అనుభూతి కలుగుతుంది మనకి. అలాంటి అమ్మవారి ఒడిలో మనకి ఇక్కడే స్వామి వారికి నిత్యం పూజకి నీళ్లు తీసుకెళ్లే బావి ఉందండి. ఎన్ని ఆ యొక్క వేళ్ల నుంచి ఆ నీళ్లు ఆ బావిలోకి వస్తుండొచ్చు ఒకసారి ఊహించుకోండి. ఎన్ని రకాల ఔషధ గుణాలు ఆ బావి నీళ్ళు ఉండొచ్చు ఒకసారి ఊహించుకోండి. అంత అద్భుతమైన బావి నీళ్ళు అందరూ కొంచెం కొంచెంగా తీర్థంలాగా సేవించి అలా ముందుకెళ్తారండి. ఇలాంటి అద్భుతమైన కొండగట్టు గిరి ప్రదక్షిణ ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తం కావాలి, ఆ పైన దేశవ్యాప్తం, ఆ తర్వాత ప్రపంచవ్యాప్తం కావాలి. ఎందుకంటే ఆంజనేయ స్వామి అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరెవరు వస్తారు చెప్పండి, అనుగ్రహాన్ని తీసుకోండి. ఎలా ఉందంటే పరిస్థితి, ఇలా జోలె పడితే చాలు సిద్ధంగా ఉన్నారు ఆంజనేయ స్వామి అనుగ్రహించడానికి. అలాంటి ఆంజనేయ దగ్గరకు రండి, చక్కగా వేడుకోండి, అనుగ్రహాన్ని పొందండి. ఈ దేశాన్ని ధర్మాన్ని రక్షించడంలో కంకణబద్ధులవండి. జై శ్రీరామ్. ఈరోజు అద్భుతంగా స్పందించి అనేక జిల్లాల్లో నా తరఫున చక్కగా పెన్స్ పంచుతా ఉన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క మన బాండింగ్, ఈ యొక్క కలయిక, ఈ ఆనందం, ఈ కార్యాచరణ ఇలాగే ముందుకు తీసుకెళ్దాం. తప్పకుండా మేము మీతో ఉన్నాం, మీరందరూ మాతో ఉన్నారని మనస్ఫూర్తిగా ఆంజనేయ స్వామి పక్కన మేము
బొట్టు పెట్టుకొని పంపించాలి, పట్టుకోమని పంపించాలి మన పిల్లలను.
మనం ప్రతిష్ఠితం చేసినటువంటి ఆత్మలింగేశ్వర శివుడు కొండగట్టు గిరి ప్రదక్షిణలో పచ్చటి అడవిలో బిల్వం చెట్టు కింద హార హార భోలా శంకరుడు భక్తవత్సలుడు. జై శ్రీరామ్.
ఓం నమః శివాయ.
ప్రదక్షిణ అయిపోయింది. సో మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత చాలా మంది రాండి. ఇది ప్రతి పౌర్ణమికి జరుగుతుంది ఇక్కడ. ఓకేనా? అందరికీ నమస్కారం.
జై శ్రీరామ్, భారత్ మాతాకి. చాలా ఉత్సాహంగా 8 కిలోమీటర్లు ఎవ్వరు అలసిపోకుండా అద్భుతంగా నడిచారు. ఒక సగం మాత్రమే నాకు ఇబ్బందికరం రోడ్డు, మిగతాది అడవి. ఎంత అద్భుతమైన అడవి అంటే చక్కటి చల్లటి వాతావరణం, మంచి ఆక్సిజన్. ఈ గిరి ప్రదక్షిణ ప్రతి పౌర్ణమికి ఉంటది. ప్రతి పౌర్ణమికి ఉదయం 7:30 8 లోపల కొండగట్టు కింద బస్టాండ్ లో ఆంజనేయ స్వామి దగ్గర ప్రారంభం చేస్తాం. అత్యంత అద్భుతమైన విషయం ఏంటంటే ఆ ఆంజనేయ స్వామికి నవరాత్రోత్సవాల్లో కొత్త గుడి కోసం కొబ్బరికాయ కొట్టబోతున్నాం. చాలా త్వరగా ఒక సంవత్సరం లోపలే ఆ దేవాలయం కూడా నిర్మాణం పూర్తి చేసుకుంటుంది. నిస్సందేహంగా మా భాగ్యం ఇది, మాకు.